ఈ వానాకాలం షురు అయింది కదా, మొండి రోగాలన్నీ బయటపడుతున్నాయి. ఇక మొండి రోగాలు అంటే నాకు యాదకొచ్చింది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ గురించి మీకు ముందుగానే ఒక వీడియోలో చెప్పినా కదా, డయాబెటిక్స్ మా ఇంట్లో ఇట్లా వాడుతుంటే మంచిగా అనిపిస్తుంది అని. గీలైతే మంచిగా ఏ డిసీజ్ అయినా కూడా ఎట్లాంటిదంటే మనకు ఆటో ఇమ్యూన్ ఉంటుంది కదా, గసుంటి నుంచి ట్యూమర్ వరకు అన్ని క్యూర్ అయితే మన ఇండియాలో ఏడున్నా సరే ఫోన్లో కాంటాక్ట్ అయ్యి చెప్పారు అనుకోరి, మంచిగా మెడిసిన్స్ నెలకు సరిపడా పంపిస్తారు అన్నట్టు. మంచిగా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని షేర్ చేస్తున్నా, మీకు అవసరం అనుకుంటే ఎవరికైనా షేర్ కూడా చేయండి.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
tenali బుర్రిపాలెం రోడ్డులో దారుణ హత్య జరిగింది. బుర్రిపాలెం గ్రామానికి చెందిన పేరిశెట్టి కోటేశ్వరరావు అనే వ్యక్తిని గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారు. హత్యకు గురైన కోటేశ్వరరావు కొంతకాలంగా తెనాలిలో పోలీసు జీపులకు డ్రైవర్గా పనిచేశారు. ప్రస్తుతం హైదరాబాద్లో సినీ నటులకు బౌన్సర్గా పనిచేస్తున్నాడు. మంగళవారం హైదరాబాద్ నుండి బ్యాంకు పని మీద బుర్రిపాలెం చేరుకున్నాడు కోటేశ్వరరావు. గుర్తు తెలియని వ్యక్తులు బీరు బాటిల్తో పీక కోసినట్లు పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో తెలుస్తుంది. తెనాలి రూరల్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.